తెలంగాణ గిరిజనుల ఆత్మగాథలో చిరస్థాయిగా నిలిచిపోయిన పేర్లు సమ్మక్క, సారలమ్మ. వీరు దేవతలుగా పూజింపబడినా, చరిత్రలో నిజంగా జీవించి పోరాడిన వీరనారులు. వారి కథ ఒక తల్లి, కూతుళ్ల కథ మాత్రమే కాదు, అది అణచివేతకు వ్యతిరేకంగా లేచిన ఆదివాసీ స్వేచ్ఛాగానం. సమ్మక్క జననం అడవుల్లో వెలసిన అద్భుతం. పూర్వకాలంలో దండకారణ్యానికి ఆనుకుని ఉన్న అడవుల్లో ఒక అద్భుత సంఘటన జరిగింది. వేటకు వెళ్లిన గిరిజనులకు ఒక పసికందు చెట్ల మధ్య కనిపించింది. ఆ శిశువు చుట్టూ అడవి జంతువులు హింస లేకుండా తిరుగుతున్నాయి. అది సామాన్యమైన శిశువు కాదని వారు గ్రహించారు. ఆ అమ్మాయిని ఆదివాసీలు తమ కులదైవంగా భావించి పెంచారు. ఆ బాలికే సమ్మక్క. చిన్న వయసు నుంచే సమ్మక్కలో అసాధారణమైన ధైర్యం, తెలివి, కరోనా కనిపించేవి. అడవిని తన ఇంటిలా చూసింది. జంతువులను సోదరుల్లా భావించింది. అన్యాయం జరిగితే ఎదురు నిలబడటం ఆమె స్వభావం. పగిడిద్ద రాజుతో వివాహం. ఆ ప్రాంతాన్ని పాలించే కాకతీయ సామంతుడు పగిడిద్ద రాజు. అతను సమ్మక్క శౌర్యాన్ని, నాయకత్వాన్ని చూసి ఆకర్షితుడయ్యాడు. గిరిజన సంప్రదాయాల ప్రకారమే సమ్మక్కను వివాహం చేసుకున్నాడు. రాజమహలంలో అడుగుపెట్టినా సమ్మక్క తన ఆదివాసీ మూలాలను మరువలేదు. ఆమెకు ఇద్దరు సంతానం, ఒక కుమారుడు జంపన్న, ఒక కుమార్తె సారలమ్మ. పిల్లల పెంపకంలోనూ సమ్మక్క వారికి ధైర్యం, నిజాయితీ, ప్రజల పక్షాన నిలబడే మనస్తత్వం నేర్పింది. కాకతీయుల అణచివేత. కాలం మారింది. కాకతీయ రాజ్యాధికారం బలపడింది. పగిడిద్ద రాజు మరణానంతరం రాజ్యాధికారులు గిరిజనులపై పన్నులు విధించడం ప్రారంభించారు. అడవుల్లో నివసించే ప్రజలపై భారం పెరిగింది. తమ సొంత భూములపై పన్ను కట్టమని ఆదేశించారు. సమ్మక్క దీనిని తీవ్రంగా వ్యతిరేకించింది. అడవి మా తల్లి, మా తల్లికి మేమే పన్ను కట్టాలా అని ఆమె ప్రశ్నించింది. ఈ ప్రశ్నే తిరుగుబాటుకు నాంది అయింది. సమ్మక్క యుద్ధానికి పిలుపు. సమ్మక్క గిరిజన కులాలన్నింటినీ ఏకం చేసింది. కొడుకు జంపన్న, కుమార్తె సారలమ్మ కూడా తల్లి వెంట నిలబడ్డారు. సారలమ్మ చిన్న వయసులోనే తల్లిలా ధైర్యవంతురాలిగా మారింది. కాకతీయ సేనలు భారీ ఆయుధాలతో వచ్చాయి. కానీ సమ్మక్క సేనకు అడవి బలంగా నిలిచింది. చెట్లు, కొండలు, వాగులు వారి ఆయుధాలు. ఈ పోరాటం కేవలం యుద్ధం కాదు, అది ఆత్మగౌరవ సమరం. జంపన్న వీరమరణం. యుద్ధంలో జంపన్న వీరంగా పోరాడుతూ ప్రాణాలు అర్పించాడు. అతని రక్తం వాగులో కలిసిపోయిందని చెబుతారు. ఆ వాగుకే తరువాత జంపన్న వాగు అనే పేరు వచ్చింది. కొడుకు మరణ వార్త విన్న సమ్మక్క కళ్లలో కన్నీళ్లు రాలలేదు. అవి అగ్నిలా మారాయి. ఆమె పోరాటం మరింత ఉద్ధృతమైంది. సారలమ్మ శౌర్యం. సారలమ్మ తల్లి పక్కనే యుద్ధరంగంలో నిలిచింది. యువతి అయినా ఆమె ధైర్యం సైన్యాలను వణికించింది. తల్లి త్యాగాన్ని అర్థం చేసుకున్న కూతురిగా చివరి శ్వాస వరకు పోరాడింది. చివరికి ఆమె కూడా వీరమరణం పొందింది.
సమ్మక్క అంతర్ధానం. కూతురు, కొడుకు పోయినా సమ్మక్క లొంగలేదు. చివరి పోరులో ఆమె గాయపడింది. కాని ఆమె శరీరం ఎక్కడా కనిపించలేదు. సమ్మక్క అడవిలో అంతర్ధానమై దేవత్వాన్ని పొందిందని ప్రజలు విశ్వసిస్తారు. ఆమె మరణించలేదు, అడవిగా, శక్తిగా మారిపోయిందని ఆదివాసీల నమ్మకం. దేవతలుగా ఆరాధన. సమ్మక్క, సారలమ్మలు ప్రజల మనసుల్లో దేవతలయ్యారు. వారి త్యాగానికి గుర్తుగా ప్రతి రెండేళ్లకోసారి మెదారం జాతర జరుగుతుంది. ఇది ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర. ఈ జాతరలో విగ్రహాలు ఉండవు. బంగారాన్ని తూకం వేసి సమర్పిస్తారు. ఇది వారి నిజాయితీకి, ప్రకృతి ఆరాధనకు చిహ్నం. నేటికీ జీవించే కథ. సమ్మక్క, సారలమ్మల కథ కేవలం పురాణం కాదు. అది ఆదివాసీ హక్కుల ప్రతీక. అణచివేతకు ఎదురు నిలబడే ధైర్యానికి ఉదాహరణ. తల్లి, కూతుళ్ల త్యాగం, పోరాటం, ప్రజల కోసం చేసిన బలిదానం ఇవన్నీ ఈ నేలలో నేటికీ జీవిస్తూనే ఉన్నాయి. అందుకే గిరిజనులు గర్వంగా అంటారు, సమ్మక్క మా తల్లి, సారలమ్మ మా శక్తి. ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా ప్రసిద్ధి చెందిన మెదారం జాతర సమ్మక్క, సారలమ్మ మహిమకు సాక్ష్యం. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ జాతరకు కోట్లు మంది భక్తులు హాజరవుతారు. కులం, మతం, భాష అనే భేదం లేకుండా అందరూ ఒకే తల్లిని పూజిస్తారు. ఇది భారతదేశంలోని ప్రజాస్వామ్య ఆధ్యాత్మిక సంస్కృతికి గొప్ప ఉదాహరణ. మెదారం జాతరలో ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ మొక్కుబడులు డబ్బుతో కాదు, నమ్మకంతో, భక్తితో ఉంటాయి. కొందరు బెల్లం సమర్పిస్తారు, మరికొందరు కుంకుమ, కొందరు తమ కష్టాలను తల్లికి చెప్పుకుంటారు. తల్లి సమ్మక్క, సారలమ్మ న్యాయం చేస్తుంది అన్న విశ్వాసమే భక్తులను ఇక్కడికి తీసుకువస్తుంది. సమ్మక్క, సారలమ్మ గొప్పతనం కేవలం ఆధ్యాత్మిక పరిమితిలోనే కాదు, సామాజిక దృక్పథంలోనూ ఎంతో గొప్పది. స్త్రీలు నాయకత్వం వహించగలరని, అన్యాయానికి ఎదురు నిలవగలరని, ప్రజల కోసం ప్రాణాలు అర్పించగలరని వారు నిరూపించారు. నేటి సమాజంలో మహిళా సాధికారత గురించి మాట్లాడేటప్పుడు సమ్మక్క, సారలమ్మ చరిత్ర ఒక స్ఫూర్తిదాయక ఆదర్శంగా నిలుస్తుంది. అలాగే వీరి కథ ఆదివాసీల గౌరవానికి, వారి సంస్కృతికి ప్రతీక. అడవులను కాపాడినవారు, ప్రకృతితో జీవించినవారు, తమ హక్కుల కోసం పోరాడినవారు సమ్మక్క, సారలమ్మ. అందుకే ఈ రోజు కూడా ఆదివాసీలు మాత్రమే కాదు, పట్టణ ప్రజలు సైతం ఈ జాతరలో పాల్గొని తల్లులను దర్శించుకుంటున్నారు. సమ్మక్క, సారలమ్మ మనకు నేర్పే ముఖ్యమైన బోధ, ధర్మం కోసం పోరాడితే, త్యాగం చేస్తే, అది తరతరాలపాటు నిలుస్తుంది. రాజ్యాలు కూలిపోతాయి, రాజులు మారిపోతారు, కానీ ప్రజల కోసం నిలబడ్డవారి పేరు మాత్రం చరిత్రలో చిరస్థాయిగా నిలుస్తుంది. ముగింపుగా చెప్పాలంటే, సమ్మక్క, సారలమ్మ తెలంగాణ గర్వకారణం. వారు దేవతలు మాత్రమే కాదు, వారు ధైర్యం, త్యాగం, న్యాయం, ప్రజల శక్తికి ప్రతిరూపాలు. వారి గాథ ప్రతి తెలంగాణ బిడ్డ గుండెల్లో. సమ్మక తల్లి గురించి అంత చెప్పిన తక్కువవే. అందుకే తల్లిని దర్శించి పాపాలని తొలగించుకోండి.